ఎస్సీ గారు క్వాలిటీ కంట్రోల్ ఎస్సీ గారి గురించి కొన్ని మాటలు చెప్పవలసిందిగా కోరుచున్నాం సార్.
సో ఈ రిటైర్మెంట్ టైంలో మనం రిటైర్మెంట్ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మన స్వేచ్ఛకు అనుకూలంగా మలుచుకుని కొనసాగించగలిగితే వాళ్ళు చాలా అదృష్టవంతులని నా అభిప్రాయం. అలాంటి అదృష్టం మన ప్రీతమ రామ్జీ ప్రసాద్ గారికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం చాలా అదృష్టవంతులం, ఎందుకంటే we got life as human beings. Human బీయింగ్స్కి అద్భుతమైనటువంటి క్వాలిటీస్ చాలా ఉన్నాయి. మేధస్సు కావచ్చు, ఆలోచన కావచ్చు, ఇట్లా గొప్ప లక్షణాలన్నింటినీ మనం సద్వినియోగం చేసుకుని సమాజ శ్రేయస్సుకు కానీ దోహదపడగలిగితే వారి జీవితాలు ఉన్నతమవుతాయని చెప్పేసి చాలామంది భావించి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మనమంతా కూడా ఆ దిశలో ప్రయత్నం సాగించి సమాజ శ్రేయస్సుకి దోహదపడితే మంచిదని నా అభిప్రాయం. ముఖ్యంగా శ్రీ రామ్జీ ప్రసాద్ గారికి కూడా ఈ డైరెక్షన్లో ఆలోచించి వారి ప్రయత్నాన్ని కొనసాగిస్తారని నా ఆశాభావాన్ని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే శ్రీ రామ్జీ ప్రసాద్ గారు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. సమాజం పట్ల ఆయనకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన, ఒక కన్సర్న్ అనేది సమాజం గురించి ఎప్పుడు ఆలోచించే వ్యక్తి. అయితే అందుకని చెప్పేసి నేను ఈ మాట రామ్జీ ప్రసాద్ గారికి చెప్పగలిగే సాహసం చేయగలిగాను. శ్రీ రామ్జీ ప్రసాద్ గారికి వారి రిటైర్మెంట్ జీవితం అంతా కూడా శుభప్రదంగా జరగాలని, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ.
రామ్జీ ప్రసాద్ గారు రిటైర్మెంట్ సందర్భంగా ఇక్కడికి అందరూ కలవడం జరిగింది. యాక్చువల్గా రా రామ్జీ ప్రసాద్ గారు నేను ఫస్ట్ టైం నైన్టీన్ నైంటీ వన్లో ఆయన ఆర్టీపీపీకి పోస్ట్ చేసినప్పుడు at the time ఆయన అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్. నేను యాక్చువల్గా ఆయన చూసిన తర్వాత అంటే చాలామంది వస్తారు వెళ్తారు, but is having some special character ఉండేది ఆయనలో. But is excellent candidate. ఆయన వర్క్ ఆయన సబార్డినేట్స్ చెప్పడం కానీ పైనకి పైన వాళ్ళకి ప్రజెంట్ చేయడం కానీ చాలా బాగుండేది. నేను చాలా చాలా అబ్జర్వ్ చేశాను. యాక్చువల్లీ నేను పక్క డివిజన్లో ఉండేవాడిని నేను యాక్చువల్లీ, కానీ ఇన్ని సంవత్సరాల్లో నేను ఆయన కింద వర్క్ చేసే అదృష్టం నాకైతే రాలేదు. సబ్సిక్వెంట్గా నేను ఆయన సూపరింటెండింగ్ ఇంజనీర్గా సీలేరులో వర్క్ చేసినప్పుడు మటుకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేశారు. అది actually is an asset to the organization. ఆయన ఏ వర్క్ అప్ చెప్పినా కూడా the best ఇచ్చారు ఆర్గనైజేషన్కి. సో నేను దేవుని ప్రార్థించేది అంటే ఆయన ఆయుర ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపాలని, రెస్ట్ ఆఫ్ the life అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ.
రామ్జీ ప్రసాద్ గారితో నేను విటిపిఎస్ అండ్ కొత్తగూడెంలో పనిచేసాము. ఎస్పెషల్లీ కొత్తగూడెం మాత్రం మర్చిపోలేనిది. అక్కడ కొత్తగూడెంలో మనకి పాల్వంచలో జన్కో కాలనీ ఉండేది. జన్కో కాలనీలో సారు మేమంతా ఉండేవాళ్ళమి. రోజు ఉదయాన్నే మేము షటిల్కి వెళ్ళి ఆడుకోవటం. ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా పాల్వంచ వచ్చేవాళ్ళమే, ఎక్సెప్ట్ రంగనాయకన్ గారు. మాకు పాల్వంచ అనేది ఒక పుట్టిల్లు లాంటిది మా అందరికీ కూడా. అది చాలా ఎంజాయ్ చేసాం పాల్వంచలో. ఇక రామ్జీ ప్రసాద్ గారు అయితే చాలా నాకు చాలా మంచి మనిషి, చాలా మితభాషి, ఎవరిని నొప్పించని మనిషి. సార్ అంటే అందరికీ ఇష్టమే, అందరూ లైక్ చేస్తారు రామ్జీ ప్రసాద్ గారిని. ఆ భగవంతుడు ఆ రామ్జీ ప్రసాద్ గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, I wish family members కూడా అందరినీ జాగ్రత్తగా చూడాలని I wish Ramji Prasad గారు happy retired and healthy life.
Ramji Prasad వారు చేసినటువంటి యొక్క ప్రొఫైల్ చూస్తే, ఎక్స్పీరియన్స్ అని చూస్తే నిజంగా అది సస్టైనబుల్ డెవలప్మెంట్, ఇండియాలోకి సస్టైనబుల్ డెవలప్మెంట్ అది. నిజంగా అటువంటి ఆఫీసర్ అనేది ఉండటం అనేది చాలా అరుదు కూడా. అంటే ఎంత సింపుల్గా ఉంటారో రామ్జీ ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే, ముఖ్యంగా రామ్జీ ప్రసాద్ గారు ఎంత కూల్గా ఉంటారో తారా మేడం గారు అంతే కూల్గా ఉంటారు. రామ్జీ ప్రసాద్ గారు ఫీల్డ్లో పోయినా కానీ మేడం గారు మాత్రం జెన్కో కాలనీలో ఉన్నప్పుడు అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచేసి ఏదో డ్రాయింగ్లో అయ్యనే ఆ డ్రాయింగ్లో ఇంటీరియర్ డెకరేషన్ అయ్యనేసి చాలామందిని ఎడ్యుకేట్ చేస్తారు టీఐఎం మన జెన్కో కాలనీలో చాలామంది. అందులో మా మిసెస్ కూడా పోయి నేర్చుకున్నారు. చాలామంది ఇంటీరియర్ డెకరేషన్ గ్లాస్ మీద పెయింట్ కానీ, ఆ శారీస్ మీద కుట్టడాలు కానీ ఇవన్నీ చాలా ఫ్రీగా ఒక సోషల్ సర్వీస్ లాగా చేసి అన్నటువంటి యొక్క మనసు నిజంగా మేడం గారిది కూడా చాలా గొప్ప మనసు. అందుకే రామ్జీ ప్రసాద్ గారు కూడా చాలా కూల్గా, ఇంట్లో ఎంత కూల్గా ఉంటారో బయట కూడా అంతే కూల్గా ఉండి వచ్చేసి పిల్లల్ని కూడా చాలా చక్కగా మంచి బాటల్లో ఇద్దరు కలిసేసి ఆ పిల్లల భవిష్యత్తు కూడా మంచి బాటలో ఇద్దరు కూడా యూఎస్ఏలో మంచిగా ఉన్నారు. దీని అందరికంటే ముందు కూడా వాళ్ళ నాన్నగారు ఖమ్మం జిల్లాలోనే డాక్టర్గా పనిచేసే, గవర్నమెంట్ డాక్టర్గా పనిచేసే వాళ్ళ నాన్నగారు రామ్జీ ప్రసాద్ కూడా ఖమ్మంలోనే చదువుకున్నారు. ఇంటర్మీడియట్ టెన్త్ క్లాసు. వారి యొక్క ఈ శేష జీవితం, రిటైర్మెంట్ జీవితం, వాళ్ళ మేడం గారు వాళ్ళందరూ కూడా పిల్లలతోటి హాయిగా సుఖశాంతులతోటి ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవించాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
Felicity, Sri Ramji Prasad Garu, my colleague chief engineers, other dignitaries of the stage. It's been my pleasure to be a part of this retirement function. And we both have, haven't worked together anywhere in till thirty-five or thirty-six, seven years of service. We have been there in this building for the last two years. We frequently meet uh, all the three chief engineers who are available in this building, Ramji Prasad Garu, Y S S Prasad Garu. We'll have a cup of tea and have a good memories of the ongoing things. And what I feel was he has been not been given a correct job to do for his capabilities. I felt that uh, he should have been given more uh, dynamic job so that he would have done it. Uh, it would have been an advantage to the T G GENCO. Anyhow, I I hope, I pray Almighty for his health and peaceful life, retired peaceful life.
Ramji Prasad garu is my brother law, Lakshmi Tarajyothi only sister for me. మాకు తెలిసినంత వరకు రామ్జీ ప్రసాద్ గారు వ్యక్తిగా తెలుసు, కానీ సర్వీస్లో జరిగిన ఇష్యూస్ నాకైతే తెలియదు. ఫస్ట్ టైం నేను ఇక్కడ మీ అందరి సమక్షంలో డిఫరెంట్ వక్తలు చెప్పిన దాన్ని బట్టి రకరకాల ప్రదేశాలు ఆయన అచీవ్మెంట్స్, ఆయన పెర్ఫార్మెన్స్ అచీవ్మెంట్స్ నిజంగా it's a నాకు కూడా కొత్త and really I was fascinated to know about him. వ్యక్తిగతంగా I know him personally, చాలా సౌమ్యుడు. డిపార్ట్మెంట్ తరఫున ఈ so and so place working as A E, so and place ఈ working as E D and S E C అని తెలిసే కానీ అక్కడ ఏం పనులు చేస్తున్నారు అవైతే నాకు తెలిసేది తెలీదు. But I'm really happy to know about him. ఆయన తగిన గౌరవంగా మీ అందరూ రావటమే ఒక నిదర్శనంగా నేను చెప్తున్నాను. So I wish him all the best during his post superannuation retired life.
Retire అవుతున్నటువంటి రామ్జీ ప్రసాద్ సారు, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారి బంధువులు వాళ్ళందరూ కూడా సార్కి ఇక ముందు ఈ బ్యాలెన్స్ సర్వీస్లో వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మేడంతో సహా మంచి సపోర్ట్గా ఉంటూ సార్ ఇచ్చేటువంటి సపోర్ట్ కూడా మీరు కూడా స్వీకరిస్తూ ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సారు రిటైర్ అయిన తర్వాత మంచి యొక్క కాలక్షేపానికి కాకుండా సొసైటీకి ఉపయోగపడేటువంటి యాక్టివిటీస్ ఏమైనా ఉంటే చేయాలని చెప్పేసి అదొక కోరిక. రెండవది, చివరగా సారు రిటైర్ అయిన తర్వాత వారు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగుండాలని, వారిని వారి యొక్క కుటుంబాన్ని కూడా భగవంతుడు కూడా వారికి మంచి ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటూ.
ఈ విద్యుత్ సంస్థలో దాదాపు థర్టీ ఎయిట్ ఇయర్స్ అంటే ఎయిటీ సిక్స్ నుంచి సుదీర్ఘకాలం hydel construction, hydel O and M, thermal construction, thermal O and M లో తన సేవలను, విశేష సేవలను అందించి రిటైర్ అవుతున్నటువంటి రామ్జీ ప్రసాద్ గారికి నా శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. రామ్జీ ప్రసాద్ గారు నాకు ఎంతో కాలం నుంచి తెలుసు, మాకు రిలేషన్ కూడా ఉంది. రామ్జీ ప్రసాద్ గారు వారి సిస్టర్ నా పిన్ని, ఇది దాదాపు చాలామందికి తెలియదు. సార్కి నాకు బాగా పరిచయం ఎప్పుడైపోయిందంటే ఇన్వెంటరీ కమిటీ వేశారు సిఎండి గారు, ఆ తర్వాత పర్చేజ్ మాన్యువల్ రివ్యూ కమిటీ వేశారు. దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము చాలా క్లోజ్గా దగ్గరగా మూవ్ అవుతున్నాం. ఎన్నో విషయాలు వారు సీనియర్ కాబట్టి ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను. చాలా సౌమ్యుడు, sincere, hard worker and honest. అలాంటి వ్యక్తులు దాదాపు అరుదుగా ఉంటారు. వారి భావి జీవితము సుఖశాంతులతోనూ మంచి ఆరోగ్యంతోనూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ.
Age is just a number అనేదానికి ప్రత్యక్ష నిదర్శనం రామ్జీ సార్.
ఈ ఏజ్లో కూడా సార్తో మనలో చాలామంది షటిల్ గేమ్ ఆడలేం, అంత ఫిట్నెస్ అది మెయింటైన్ చేస్తారంటే మరి సార్ దగ్గర రహస్యం తెలుసుకోవాలి మనం. మనలో చాలామంది ఆయన వయసులో సగం వయసే ఉంటుంది మనకి, but we cannot play shuttle or tennis with him, I bet. Apart from that, I was associated with Ramji S E garu in Srisailam left bank hydro electric station, which is one of the most remote working place. School పిల్లలకి ప్రాజెక్టులు చేయించడం ఇట్లాంటి వాటిది ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ చేసిన సారు రత్నాకర్ సార్. అప్పుడు ఎస్సీ ఓఎండ్ఎంగా ఉన్నారు అక్కడ. సారు విద్యుత్ సౌధకు ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత రామ్జీ సార్ వచ్చారు ఎస్సీ సివిల్గా. అప్పుడు I was the sports secretary for the S L B H S club. ఇప్పటికీ కూడా సార్ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్లో ball badminton court, volleyball court, kabaddi court, table tennis board, అంత చిన్న స్టేషన్లో అంత ఫెసిలిటీస్ రావడానికి కారణం మాత్రం రామ్జీ సారే. రామ్జీ సార్ లేకుండా అంత చిన్న ప్లాంట్కి అన్నీ శాంక్షన్ కావు. అంటే సార్ స్పోర్ట్స్ పర్సన్ అవ్వడం వల్ల అది తీసుకొచ్చారు. I was really fortunate sir to associate with you.
Ramji Prasad నా కాలేజీలో టూ ఇయర్ జూనియర్. అది ఎప్పుడంటేనే మా ఫ్యాగ్ ఎండ్ ఆఫ్ సర్వీస్లో తెలిసింది. తర్వాత we both belong to the same batch, nineteen eighty six. We joined in nineteen eighty six. I joined at Kothagudem, mostly he has joined at Vijayawada, I think. Apart from that, he has come on promotion to Kothagudem as S. Uh, he, after that he has become S C. At that time I was D E. Wherever we meet, generally we say sir to the seniors. That was still continued. And uh, if you see this uh, is uh, biodata, someone has read that biodata. So దాంట్లో చూస్తేనే చాలా varied experience he has got. Basically, the people who work in thermal station, they work only in thermal stations. They won't prefer to go uh, idle. Wherever he was posted, he has gone there and executed the works. Apart from generation, he is having very good experience in the field. It is very tough job to work in the field side, uh, Transco or uh, other side, because right away problems, and even now also the problems we get at generating station construction site, we get many problems during the land acquisition. So he has handled in a better way to get the approvals in time at uh, S D S T P S. He has excellently led the quality control wing to get the good equipment for the organization. I congratulate him on his superannuation and also wish him best of healthy, happiness and healthiness for the upcoming years. The his new journey of his life is starting out after the retirement, before retirement, after retirement. The way we behave is totally different. So in the next phase of his life, I wish him good health.
ఇంతమంది ఇంత నా గురించి ఇంత మంచిగా చెప్పడం నిజంగా నా జీవితంలో మర్చిపోలేనిది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నా మీద ఇంత మంచి అభిప్రాయం ఉందని. థర్టీ సెవెన్ ఇయర్స్లో I feel I was a successful engineer. మెయిన్గా దీనికి మెయిన్ సక్సెస్ ఏంటంటే I never feel that he is my subordinate or he is my he works under me, నా బాస్. ఇదంతా I did as a team work. అందరూ ఒక టీమ్ లాగా ఏర్పడి ఏదన్నా ప్రాబ్లం వస్తే we used to solve together and execute together. I did very very hard work. మరి చైర్మన్ గారు కూడా నాకు చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. అలాగే మన సచ్చిదానంద్ సార్, మిగతా డైరెక్టర్లు కూడా they used to encourage me. We are very successful in getting quality products to our Genco. Finally everybody has to retire, that that is fixed for everybody. మనం ఎప్పుడు జాయిన్ అవుతామో తెలియదు కానీ మనం ఎప్పుడు రిటైర్ అవుతాం అన్నది మాత్రం it's fixed. So luckily we got three years extension. So I thank everybody. నా కెరీర్లో నాతో సహకరించిన నా కొలీగ్స్కి, నా పై ఆఫీసర్స్కి అందరికీ ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాను. Not but the least నా వైఫ్. వైజాగ్లో ఉన్నప్పుడు I used to go lot of tours. ఆ టైంలో పిల్లల్ని చూసుకుంటా, వాళ్ళని చదివించుకుంటా. అలాగే కేటీపీఎస్లో చేసేటప్పుడు I used to spend more time in work. రాత్రి ఎనిమిది, తొమ్మిది, పది కూడా అయ్యేది. ఆ టైంలో కూడా వీళ్ళని పిల్లల్ని చదివించుకుంటా, వాళ్ళని ఒక సక్రమైన పద్ధతిలో తీసుకొచ్చి ఇల్లునంతా ఇచ్చేసినందుకు I thank her. So finally I thank everybody for giving me this opportunity and I will be touch with all of you.
Today we gathered here to give warm farewell to our uh, beloved Chief Engineer sir, uh, Ramji Prasad sir. Thank you for uh, thank you sir, um, uh, Honorable Director sir, all Chief Engineer sirs for attending this uh, function. Even in your busy schedule, you have uh, spared your time for uh, giving your uh, warm wishes uh, to the sir retirement uh, occasion. On this occasion, I would like to tell few words about, uh, I would like to share some few words about my association with uh, our uh, beloved Chief Engineer sir. Sir, I joined uh, in the year two thousand twenty in the quality control as Chief Engineer. When he was joined, uh, retirement age was on fifty-eight years. The same year, uh, sir has to retire on that uh, two thousand twenty. But uh, fortunately, <laughs> the retirement age was uh, extended to the sixty-one years. So we got the opportunity to work with the sir for uh, three years till now. During this period, we have uh, learnt uh, so many things uh, from sir. We have got a very good opportunity. I have got personally got good opportunity. Sir is a very cool, is a very uh, loving person. Sir gives, uh, treats everyone from uh, lower cadre to the higher official. Everyone uh, treats with the same respect and uh, treats, uh, and he loves everyone. Is a good, uh, good person. He is uh, good at heart. Is a loving person. I'm very fortunate to work with the sir for this uh, uh, period. I learnt uh, Many things uh, from sir. Um, during this period, uh, we have uh, we got opportunity to uh, learn uh, few many things uh, from his experience uh, in the organization. He has given a wonderful uh, service uh, uh, to the organization uh, with the dedication, with the he's a very honest. He has got uh, very much uh, experience, uh, many fields uh, in, uh, in our organization. He has a vast knowledge about our organization, and at the same time, sir has a very good knowledge about the society and uh, many things. We can say he is a moving encyclopedia, we can say. So he has a very good knowledge about uh, everything. Personally, I am very fortunate to work with the sir for this uh, three years, and I am missing a lot. I am very thankful for the dignitaries, Honorable Director sir, Chief Engineer sir, T S Murthy sir, Ratnakar sir, Y S S Murthy sir, and our uh, coming uh, Chief Engineer sir, Ranganayak sir, and uh, all the um, respected senior engineers and colleagues uh, for presenting here, for participating in this function. I am very much thankful to everyone.